మత్తయి సువార్తలో 17వ అధ్యాయంలో రాయబడినటువంటి మాటలను జ్ఞాపకం చేస్తున్నాను. మత్తయి సువార్త 17వ అధ్యాయంలో 17వ వాక్యము చదువుదాం. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖ తరము వారులారా, మీతో నేను ఎంత కాలం ఉందును? ఎంతవరకు మిమ్మల్ని సహింతును? వారిని నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పాను. పిల్లరా, నా మాటలు మీకు శ్రద్ధగా చక్కగా వినపడుతున్నాయా? వినపడుతున్నాయని అనుకుంటున్నాను. లేదంటే మైక్ సౌండ్ పెట్టుకుంటాను. పిల్లరా, మత్తయి సువార్త 17వ అధ్యాయంలో 17వ వాక్యంలో రాయబడినటువంటి సంగతిని మనం చదువుకున్నాం. ఆ మాట మరలా చదవండి నన్ను. అందుకు యేసు,
అందుకు యేసు, విశ్వాసం లేని మూర్ఖతరము వారులారా,
విశ్వాసము లేని మూర్ఖతరం వారులారా, కామ అక్కడ కాగండి, అక్కడ కాగండి.
మీతో
ఒకటి విశ్వాసము అని దాని పక్కనే లేని అనే మాట రాయించాడు. ఒకటి విశ్వాసము అన్నాడు, వెంటనే లేని అన్నాడు. అంటే విశ్వాసం ఉన్నవారు లేనివారు?
నువ్వేనా పెద్ద మేడం?
లేనివారు. విశ్వాసం అనే పేరు ఉంది కానీ అది లేదు వాళ్ళలో. నీ జీవితంలో మందిరానికి వచ్చావు కానీ నీ జీవితంలో విశ్వాసం లేదు. దేవుని మీద నమ్మకం లేకుండా జీవిస్తున్నావు, లోకానుసారంగా బ్రతుకుతున్నావు. మందిరంలో పేరు మాత్రము, మనిషి మాత్రం ఉన్నావు, కానీ నీ మనసంతా దేవునిలో లేదు, దేవుని కొరకు జీవించట్లేదు. విశ్వాసులు ఎలా బ్రతుకుతారో, పరిశుద్ధ గ్రంథంలో ఎలా బ్రతికారో కొంతమంది నేను జ్ఞాపకం చేస్తాను ఈ రాత్రి వేళ సమయంలో. విశ్వాసులకు ఎటువంటి ఆపదలు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి ప్రమాదాలు సంభవిస్తాయని తెలిసినా కూడా ఒక నిరీక్షణ, ఒక ఆధారం ఉంది. నన్ను తప్పించగలిగిన దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన సమర్థుడు, శక్తివంతుడు. ఈ లోకంతో నేనేమాత్రము కూడా మనస్సు ఉంచను, లోకాశలు నేను పడిపోను. నన్ను విడిపించే దేవుడు ఉన్నాడు, నన్ను కాపాడే రక్షకుడు ఉన్నాడు. ఒకవేళ ఆయన తప్పించకపోయినా నీ మాట మేము వినము, ఇక ఆయన మాటకి మేము విధేయత చూపిస్తాం అని దైవ గ్రంథంలో భక్తులు చూపించారు. గొప్ప విశ్వాసం. దేవునికి స్తోత్రం చెప్పండి. దానియేలు గ్రంథం రండి పిల్లలు, దానియేలు గ్రంథంలో మాట జ్ఞాపకం చేస్తాను. దానియేలు గ్రంథంలో భక్తుల జీవితాలలో ప్రభు కోసము ఎలా బ్రతికారో వాళ్ళు మనకు ఆ సంగతిని పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 16వ వాక్యం చదవండి పిల్లలు.
షద్రకు మేషాకు అబేద్నెగోయు
షద్రకు మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మాకు లేదు.
రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలెనన్న చింత మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్ని గుండములో నుండి మమ్మను తప్పించి రక్షించటకు సమర్థుడు.
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించునట్లు
దేవునికి స్తోత్రం. నేను ప్రభువునందు విశ్వాసం ఉంచాను, నన్ను తప్పించడానికి సమర్థుడైన దేవుడు ఉన్నాడు. ఇక ఎన్నో ప్రమాదాలు ముందు ఉండవచ్చు, ఎన్నో ఆపదలు ముందు ఉండవచ్చు, ఎన్నో ఉపద్రవాలు రావచ్చు, కానీ వీటన్నిటి నుండి తప్పించే దేవుడు నాకు ఉన్నాడు. ఇక ఇది నా ధైర్యం అంటాడు భక్తుడు. నా ధైర్యం ఏంటంటే నన్ను తప్పించే దేవుడు ఉన్నాడు, నన్ను బ్రతికించే దేవుడు ఉన్నాడు, నన్ను పిలిచిన దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎన్నో ఉపద్రవాలు వచ్చినా, ఎన్నో సమస్యలు వచ్చినా, ఎన్నో ప్రాణాపాయ పరిస్థితులు ముందు ఉన్నా కూడా వీటన్నిటి నుండి తప్పించే దేవుడు ఉన్నాడు. అయితే నేను ఎలా ఉండాలంటే విశ్వాసములో నేను జీవించాలా. చప్పట్లు దేవుని నామానికి మహిమ. విశ్వాసం లేని వ్యక్తిగా నేను ఉండకూడదు. నన్ను తప్పిస్తాడని నమ్మకంతో నేను బ్రతకాలి. నీకుందా ఆ నిరీక్షణ, విశ్వాసం? చిన్న జ్వరం వస్తే చాలు, చిన్న బాధ వస్తే చాలు, చిన్న కష్టం వస్తే చాలు, అవిశ్వాసిగా వెళ్ళిపోతున్నావు, అల్ప విశ్వాసంలో వెళ్ళిపోతున్నావు. దేవుని మందిరంలోనే నాటబడిన నువ్వు ఎలా ఉండాలి? ఫలించాలి. ఫలించేదానికి బదులుగా చింతిస్తా ఉన్నావే. నీ చింత యావత్తు ప్రభు మీద వేయమంటే నీ భారమంతా నువ్వే మోసుకొని వెళ్తా ఉన్నావే. నీ భారాన్ని ఆయన మీద వేయమంటున్నాడు. ఆయన సులువుగా చేసే దేవుడు, నీ భారాన్ని తొలగించే దేవుడు, నీ చింత యావత్తు తీసేసే దేవుడు. నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన యేసయ్య, ఆదిలో ఉన్న దేవుడు, ప్రారంభంలో ఉన్న దేవుడు, భూమికి పునాదులు వేయకపడక మునిపే ఉన్నటువంటి దేవుడు శరీరధారి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? నశించిపోతున్న మానవుని రక్షించడం కోసం. యేసు అనగా రక్షకుడు, రక్షించడానికి వచ్చాడు ఆయన అంతే. యెహోవా అనగా ఉన్నటువంటి దేవుడు, ఎప్పుడు ఉండే దేవుడు, ఎప్పుడు చూసే దేవుడు. నువ్వు ఎక్కడ ఏం చేస్తున్నా ప్రతిదీ చూస్తున్నాడు. నీ మాట తీరు చూస్తున్నాడు, నీ ఆలోచన విధానాన్ని చూస్తున్నాడు, నీ నడకను చూస్తున్నాడని కీర్తన గ్రంథం 39వ అధ్యాయంలో మనం చూస్తాం. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునిపే నా మనస్సును గ్రహించుచున్నావు అని దేవుడు తన మాటలు మాట్లాడుతున్నాడు. నీ తలంపులు ఎరిగిన దేవుడు, నీ మనస్సు ఎరిగిన దేవుడు. నువ్వు కూర్చుండుట నాకు తెలుసు, నువ్వు లేచుట నాకు తెలుసు అంటున్నాడు. నీ నోట మాట రాకమునిపే అది నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు, సమస్తము ఎరిగిన దేవుడు. ఆయన కనులకు నువ్వేది దాచలేవు, జాగ్రత్త.
మీరు కుదిలిచ్చంతే.
అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే, అల్ప విశ్వాసంలో ఉన్నట్లయితే, విశ్వాసం లేని వ్యక్తిగా ఉన్నట్లయితే, ఇకనైనా ప్రభువును నమ్ముకొని విశ్వాసిగా సాగు.
కొంచెం ఫోటో తెచ్చా నిన్నే.
దేవునికి స్తోత్రం. ప్రభునందు విశ్వాసం ఉంచి ముందుకు సాగు. షద్రక్, మేషక్, అబేద్నెగోల జీవితాల్లో అగ్నిగుండాన్ని చూసి భయపడలేదు వాళ్ళు. అగ్నిగుండంలో ఒకవేళ మీరు పడవేసినా తప్పించడానికి మా ప్రభు వస్తాడు, సమర్థుడు అని నమ్మారు.
యాడికి ముసలక్క?
చప్పట్లు కొట్టి దేవుని నామానికి మహిమ.
ఏడంతలు చేసేసారు అగ్నిగుండాన్ని. వాస్తవానికి అగ్నిలో పడిన వ్యక్తి కాలక బయటపడతాడు.
అందరిని దిగాల. ఇక్కడ వాకిలి ఉంది కాబట్టి దిగదు.
అటువంటిది అగ్నిలో పడినటువంటి వ్యక్తి క్షేమంగా బయటకు వచ్చాడు. కనీసం కాలిన వాసన కూడా లేదు. కారణం విశ్వాసం, ప్రభు మీద నమ్మకం, పట్టుదల, భక్తి జీవితం.
మెసేజ్ అక్కది
నీ జీవితంలో ఇది ఉందా?
పేగెట్టు కిందకి వెళ్తుంది బండి.
నీ బ్రతుకులో ఇది ఉందా? నన్ను తప్పిస్తాడు, మాకు చింత లేదుగా, మేము చింతించాల్సిన అవసరం లేదు.
వాది ఏమన్నా
మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు, మా దేవుడు మా కుటుంబాన్ని లేవనెత్తుతాడు, మా దేవుడు ఈ సమస్యను విడిపిస్తాడు, మా దేవుడు ఈ అప్పుల సమస్యలను విడిపిస్తాడు, మా దేవుడు మా కుటుంబాన్ని కడతాడు, మా దేవుడు ఉన్నాడు, రక్షించే దేవుడు ఉన్నాడు.
పోయి మూతి పెట్టి పెట్టాలారా? ఇప్పుడు కానీ ఇలా ఇలా పడితే
యేసు అనే రక్షకుడు ఆయన ఉన్నాడు మాకు.
చెల్లి ఇటు తిప్పి క్లాస్
ఈ ధైర్యం ఉందా? ఒక మాట జ్ఞాపకం చేస్తాడు అందులో నుండే దైవ గ్రంథంలో నుండి పిల్లరా, యోనా
నేనా
గ్రంథం 3వ అధ్యాయం, యోనా గ్రంథం 3వ అధ్యాయం 5వ వాక్యం.
ఎవరు దొబ్బినా అక్కకి చెప్తున్నాను.
నినవే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరును గోనెపట్ట కట్టుకొనిరి.
నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ ఏం కట్టుకున్నారమ్మా? ఘనులు అల్పులు అందరూ కూడా గోనె పట్ట కట్టుకొని ఉన్నారు. అది తగ్గింపు జీవితం. ప్రియులారా, ఈ రాత్రి వేళ సమయంలో ఘనులుగా పిలువబడుతున్న వారు, రాజుగా ఉన్నటువంటి వారు కూడా రాజవస్త్రములు తీసేసి వచ్చి ఉపవాస దినంలో ప్రార్థనలో కూర్చున్నారు. చూడండి ప్రియులారా, కారణం ఏంటి అంటే ఆ పట్టణము నాశనం అయిపోతుందని ఒక సమాచారం వచ్చేసింది. అయితే ఈ పట్టణం నాశనం కాకుండా ఉండాలి అంటే ప్రజలందరూ ఒక ఉపవాస దినం చాటించుకొని మనసు మార్చుకోవడానికి ప్రయత్నం చేశారు.
పడుతుంది లేరా.
మనసును ఎప్పుడైతే వారు మార్చుకున్నారో ఏమైతే వారికి కీడు జరగాలో కీడుకు బదులు మేలు జరిగింది. చప్పట్లు దేవుని
పోతాను కదా ఆదివారం
కీడుకు బదులు ఏం జరిగింది?
రోజు పోతుంది.
మేలు జరిగింది. నువ్వు దేవుని మాట వింటే నీకు మేలు. అందుకే ప్రార్థనలోకి వచ్చారు.
మరి ఆడ ముందుగానే లేదురా, నేనే స్పైడర్ నేను
వీరు రాజవస్త్రములు తీసివేసి అల్పులేమి ఘనులేమి అందరూ కూడా రాజు సైతము రాజ సింహాసనం దిగి వచ్చి గోనె పట్ట కట్టుకొని కూర్చొని మోకరించి ప్రార్థనలో కూర్చున్నాడు.
ఆడ నొప్పి చేతిలో ఉందంటే నా జ్వరం ఆడ పడలేము. నేను వచ్చా సేపు అంటే పడుతానులే.
దేవుడు సమర్థుడు, శక్తివంతుడు, తప్పిస్తాడు. ఒక నమ్మకం, ఒక నమ్మకంతో ప్రార్థనలో కూర్చున్నారు.
పోతాను.
అది ఉపవాస ప్రార్థన అని మాట పిలుస్తాం.